పాలకవీడు మండలం బెట్టెతండా మరియు జాన్పహాడ్ గ్రామంలో ఎత్తిపోతల పనుల్ని పరిశీలించారు రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. నీటి లభ్యత ఉన్న ప్రతి చోట ఎత్తిపోతల పథకాన్ని నిర్మించి కొత్త ఆయకట్టును సాగులోకి తేవాలన్నది ప్రభుత్వ సంకల్పంగా పెట్టుకుని ముందుకు పోతున్నామన్నారు. అందులో భాగంగానే మూసి నీటితో ఇది పూర్తయితే బెట్టెతండా, పాడేతండా, సజ్జాపురం తదితర గ్రామాలకు చెందిన 2041 ఎకరాలు సస్యశ్యామలంగా మారుతాయని ఆయన తెలిపారు. బెట్టెతండ వద్ద ఎత్తిపోతల పథకాన్ని నిర్మిస్తున్నామన్నారు. 2176 మంది రైతాంగానికి లబ్ధి చేకూర్చనున్న ఈ ఎత్తిపోతల పథకం మీద ప్రభుత్వం 33.83 కోట్లు ఖర్చు పెడుతుందన్నారు. అంటే ఒక్కో ఎకరాకు 1,66,000 ఖర్చు పెట్టి కొత్త ఆయకట్టును సేద్యంలోకి తీస్తున్నట్లు ఆయన వివరించారు. పైగా ఈ ఎత్తిపోతల పథకం పూర్తయితే లబ్ధి పొందేది పెద్ద సంఖ్యలో గిరిజన రైతులని ఆయన చెప్పుకొచ్చారు. ఈ ఎత్తిపోతల పథకాన్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసేందుకు గాను ఇప్పటికే భూసేకరణ పూర్తి చేసి భూ నిర్వాసితులకు నగదు చెల్లించినట్లు ఆయన తెలిపారు. పనులు వేగవంతంగా పూర్తి చేసి ఆగస్టు మాసాంతానికి నీరు అందిస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు.
ఇది మన హయాంలోనే బెట్టెతండ, పాడెతండ, సజ్జాపురం గ్రామాలకి 2041 ఎకరాలకి నిర్మాణంలో ఉన్న లిఫ్టు. మీ అందరూ తెలుసు, మూసీ నది ఈ నీళ్లతో ఇక్కడ మరి పొలాలకు నీళ్ళు ఇవ్వడానికి ఈ లిఫ్ట్ నిర్మాణం చేయిస్తున్నాం. మొత్తం లిఫ్ట్ ఖర్చు 33.83 కోట్ల రూపాయలు. దీనివల్ల 2041 ఎకరాలకి నీళ్లు పారబోతున్నాయి. అంటే ఒక్కొక్క ఎకరానికి ప్రభుత్వం ఖర్చు పెడుతున్న సొమ్ము 1,66,000 ఈ లిఫ్ట్ ద్వారా. దీని కింద లబ్ధి పొందే రైతులు 2176 మంది. అందులో గిరిజనులు 1877, అంటే ఎక్కువ శాతం 2176 మొత్తం రైతుల్లో గిరిజన రైతులు 1877, ఎస్సీలు దళితులు 34 మంది, బీసీలు 168 మంది, ఓసీలు 97 మంది. ఓకే, ఇది మరి 2000 హనుమంతరావు ఎప్పటికి చేస్తావు?
ఆగస్ట్లో హ్యాండ్ ఓవర్ చేస్తాం సార్. ఆగస్ట్ ఎండింగ్ హ్యాండ్
మరి ఇది ఇంకొన్ని మిషన్లు మ్యాన్ పవర్ పెట్టు. నువ్వే తెలుగులో నీకు పనిచ్చినావు. ఓకే, వార్ ఫుటింగ్లో పూర్తి చేయాలి. ఓకే,
కొద్దిగా హార్డ్ రాక్ వచ్చింది సార్, అది లేకపోతే ఇంకా ప్రోగ్రెస్ ఉంటుంది సార్.
సో వార్ ఫుటింగ్లో పని పూర్తి చేసి ఆగస్టులో, అంటే ఇది మే, జూన్, జూలై, ఆగస్ట్ 3 నెలల్లో ఈ పనులు పూర్తి చేసి మరి రైతులకు నీళ్ళు అందిస్తాం. ధన్యవాదాలు విలేకరు మిత్రులందరూ. ఇప్పుడు జాన్పాడు లిఫ్ట్ చూద్దాం.